ఆయనను వెంబడిస్తున్న ప్రజలు పరిశుద్ధులుగా ఉండాలనే దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడే, కానీ ఈనాడు ప్రజలు పరిశుద్ధత లేకుండా, ఏమంట, పరిశుద్ధత లేకుండా జీవిస్తూ ఉన్నారు. అందుకే దేవునికి ఎంతో బాధ. ఎందుకంటే నేను పరిశుద్ధుడను కదా, నన్ను వెంబడిస్తున్నా నీవు పరిశుద్ధంగా ఎందుకు జీవించలేకపోతున్నావు అని దేవుడు క్వశ్చన్ వేస్తున్నాడు. ఎందుకంటే ఆయన బిడ్డలంట, ఆయన వెంబడించే ప్రతి బిడ్డ కూడా ఎలా ఉండాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. అందుకే దేవునికి ఏది ఇష్టము అంటే పరిశుద్ధత అంటే ఎంతో ఇష్టము. అందుకే ఎక్కడ పరిశుద్ధత ఉంటుందో అక్కడ ప్రభువు ప్రత్యక్షమవుతాడు. Praise the lord. అందుకే దేవుడు ప్రత్యక్షమయ్యే ప్రదేశం ఏది అంటే నీ నా హృదయము మాత్రమే. హల్లెలూయా. మన హృదయము పరిశుద్ధముగా ఉంటే మన హృదయంలో ప్రభువు ప్రత్యక్షమవుతాడు. అందుకే దేవునికి పరిశుద్ధత కలిగి ఉండడము అంటే ఎంతో ఇష్టము. ఏ బిడ్డ అయితే, ఏ వ్యక్తి అయితే పరిశుద్ధత కలిగి జీవిస్తాడో ఆ వ్యక్తిని దేవుడు ఎంతగానో ప్రేమిస్తాడు. Praise the lord. అందుకే దేవుడు అంటున్నమాట, బిడ్డ నేను పరిశుద్ధుని కదా, నీవు కూడా పరిశుద్ధంగా జీవించు అని అంటున్నాడు. చూడండి, లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది, పాపము లేనివాడు ప్రభు యేసు క్రీస్తు మాత్రమే. హల్లెలూయా. అందుకే మనమందరము పరిశుద్ధులై ఉండాలి అని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. కనుకనే పరిశుద్ధుడైన దేవుని వెంబడిస్తున్న నీవు, నేను, మనమందరము కూడా ఎలాంటి జీవితం జీవించాలంటే పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ఇక్కడ పదహారు వచనంలో చదువుదాం. కాగా
కాగా మీరు విధేయులకు పిల్లల విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశల అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు
పిల్లలై ప్రవర్తింపక, చూడు, మిమ్ములు పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు.
పరిశుద్ధులై ఉండుడి.
ఆమేన్. అది దేవుడు కోరుకుంటున్నది. ఇదిగో పూర్వపు దినాల్లో అనగా క్రీస్తును ఎరుగునటువంటి దినాల్లో నీవు ఈ లోకానుసారంగా జీవించినావేమో, ఈ లోక పాపంలో పడి.